హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ మీ అందరికీ. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ టైం కదా, మొత్తం అయితే వాకిళ్ళు అవన్నీ ఊడ్చుకుంటున్నాను. మా ఇల్లు అయితే రోడ్డు అమ్మటేనండి. ఇంకా ఎంత శుభ్రం చేసినా ఇంకా అలాగే ఉండిద్ది. ఇంకా చెత్త చెదారం మొత్తం పడతా ఉండిద్ది అనమాట. ఇంక నేనైతే అక్కడ ఊడుస్తున్నాను. మళ్ళీ మీకైతే గుడ్ మార్నింగ్ కూడా చెప్పాలి, ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ నేను మార్నింగ్ ఇస్తున్నాను అనమాట, పొద్దున్నే ఇస్తున్నాను. ఇంక వాటర్ అయితే పోస్తున్నాను. పంపులో అయితే నలకలు వస్తున్నాయండి, ఇంకా అందుకే వాటర్ అలా వడబోసుకొని పోసుకుంటున్నా. ఇంకా అక్కడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ టైం కదా, టీ అయితే పెట్టుకుంటున్నాను. పాపకైతే నీళ్లు పెట్టాడు పక్క. ఇంకెక్కడైతే పొద్దున్నే పాలు పోయించుకున్నాను కదా, వాటిలో మేగడైతే తీస్తున్నాను. నేనైతే నెయ్యి ఇంట్లోనే చేసుకుంటానండి, బయట అసలు తెప్పించను. మనం ఇంట్లోనే చేసుకుంటే ఏదైనా మనకి ఒక ఇది ఉండిద్ది కదా, సంతోషంగా ఉండిద్ది కదా. అందుకే నేను ప్రతిదీ ఇంట్లోనే చేయడానికి చూస్తానన్నమాట. ఇంకా మేగడైతే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇంకా అక్కడైతే పానీపూరి వచ్చిందనమాట. అస్సలు పానీపూరి వస్తే పిల్లలు అసలు ఎంత సంతోషంగా ఫీల్ అవుతారంటే అంత సంతోషం అనమాట వాళ్ళకి. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటుంది. మా బాబు అయితే హాస్టల్లో ఉన్నాడు కదా, ఇంక తినొక్కటే కదా తీసుకుంటుంది. మమ్మీ నీకు కావాలా అని అడుగుతుంటే నాకు వద్దమ్మా, నువ్వు తిను చాలు నాకు అని అంటున్నాను. ఇంకా తెచ్చుకొని అయితే తింటుందన్నమాట. నేనైతే టీ అయితే తాగుతున్నాను. టీ తాగి బిస్కెట్స్ అయితే నంచుకొని తింటున్నాను అనమాట. తనైతే పానీపూరి, నేనైతే బిస్కెట్ అనమాట. ఇంక టీ అయితే తాగుతున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట అక్కడ. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మా వారైతే కర్రీ అయితే తీసుకొచ్చారు, రెస్టారెంట్లో అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ మాకు గుమగుమల రెస్టారెంట్ అని ఉందన్నమాట. అక్కడైతే ఈ కర్రీ చాలా బాగుండిద్దండి. ఇదివరకు అయితే మెయిన్ సెంటర్లో ఉండేది, ఇప్పుడు మా ఇంటికి కొంచెం దగ్గరలోనే పెట్టారు, మార్చారనమాట, రోడ్లు అవి వేస్తున్నారని. ఇంకా అక్కడైతే తీసుకొచ్చుకుంటాడు అప్పుడప్పుడైతే. ఇంకా రాత్రి అయితే తెచ్చుకుంటానమ్మా అంటే సరే బావా తెచ్చుకో నీ ఇష్టం అని అంటే ఇంకా కర్రీ అయితే తీసుకొచ్చుకున్నాడు. ఇంక నేను వేసుకుంటున్నాను, తింటున్నాను. ఆనియన్స్ అయితే నంచుకొని, చికెన్ కర్రీలోకి ఆనియన్స్ లేకపోతే బాగోదు కదండి, ఇంకా అందుకే నంచుకొని అయితే తింటున్నాను అనమాట. మా వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకా మాటలు చెప్పుకుంటూ అయితే మేము ముగ్గురం అయితే తింటున్నాం. మా పాప అయితే మా ఆయన కూడా తింటున్నారు. ఇంకా అక్కడైతే నవ్వుకొని జోకులు వేసుకుంటున్నారనమాట ఇద్దరు తండ్రి కూతుర్లు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అనమాట, ఇది పొద్దున్నే. ఇంకా బట్టలు కూడా వేసేసాను. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ బయట వేసేసుకున్నాను. ఇంక మొత్తం అయితే ఇటు మొత్తం తుడిచేసుకొని కడిగేసుకున్నాను అనమాట. గిన్నెలు తోమడం కూడా అయిపోయింది నాకైతే. ఇంక మిషన్ల బట్టలు నిదానంగా అవుతున్నాయి, ఇంకా అయిపోయినాయి మొత్తం శుభ్రంగా అయితే మొత్తం కడిగేసాను. ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకా లోనికైతే వచ్చేసా, రైస్ అయితే పెట్టాను అనమాట. మా వారైతే పొద్దున్న అన్నం తింటారు. బాయ్ అండి.